గత బీఆర్ఎస్ ప్రభుత్వం గ్రామాల అభివృద్ధికి కృషి చేసినట్లు బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షులు ఎల్లయ్య తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం గొప్పలు చెప్పడం తప్ప ఎక్కడా అభివృద్ధి చేసిన దాఖలాలు కనిపించడం లేదన్నారు. ప్రభుత్వానికి ప్రజల పట్ల, రైతుల పట్ల ఏమాత్రం చిత్తశుద్ధి లేదని తెలిపారు.
సిద్దిపేట జిల్లా నారాయణరావుపేట మండలం మాటిండ్ల గ్రామంలో నూతన గ్రామ పంచాయతీ నిర్మాణానికి నిధులు మంజూరు కావడం పట్ల హర్షం వ్యక్తం చేస్తూ బీఆర్ఎస్ మండల పార్టీ అధ్యక్షులు ఎల్లయ్య పార్టీ శ్రేణులతో కలిసి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్, బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీశ్ రావుల చిత్రపటాలకు పాలాభిషేకం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పేది ఒకటి, చేసేది మరొకటని మండిపడ్డారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో రైతులకు సరిపడా ఎరువులు, విత్తనాలు అందించినట్లు తెలియజేశారు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వంలో రైతులు యూరియా కోసం క్యూ లైన్లలో చెప్పులు పెట్టే పరిస్థితి నెలకొందన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం రైతులకు సరిపడా యూరియా ఇవ్వాలని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో మాజీ ఎంపీపీ బాలకృష్ణ, మాజీ సర్పంచ్ల ఫోరం మండల అధ్యక్షులు ఆంజనేయులు, బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు ఎల్లారెడ్డి, పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
హరీశ్ రావు గారికి శేఖరరావుపేట గ్రామ పంచాయతీ సపరేట్ గ్రామ పంచాయతీ చేసి, అదేవిధంగా గ్రామ పంచాయతీ బిల్డింగు మాకు మంజూరు చేసినందుకు శేఖరరావుపేట గ్రామ ప్రజలందరి సమక్షంలో వారికి పాలాభిషేకం చేయడం జరిగింది. అయితే దీనికి ముందుగా సహకరించింది గ్రామ పంచాయతీ నుండి తీర్మానం పెట్టి నారాయణ సర్పంచ్ తీర్మానం ఇవ్వడం, మేము మండల తీర్మానం పెట్టి గవర్నమెంట్కు పంపడం, అక్కడ హరీశ్ రావు గారు క్యాబినెట్లో ఆమోదం పొంది మాటెన్ల నుండి విడదీసి శేఖరరావుపేట గ్రామ పంచాయతీ సపరేట్గా ఏర్పడ్డాక మనకు నూతనంగా బిల్డింగ్ కూడా వచ్చిందంటే అది హరీశ్ రావు గారి కృషి ఫలితమే. దానికి ఎవరు ఏదైనా ఈ శేఖరరావుపేట కావాల్సినటువంటి అన్ని అంగుళాలు హరీశ్ రావు గారు వెను వెంటనే చేస్తూనే ఉన్నాడు. ఆయన దృష్టికి మేము తీసుకుపోయినా కొద్దీ మాజీ సర్పంచ్ సత్య కావచ్చు, ఇప్పుడు నారాయణ కావచ్చు, నేను కావచ్చు, ఇవ్వలేం. కానీ ఆయనకు ఈ గ్రామంలో ఇది అవసరం ఉందంటే అడిగిందే తడువుగా చేసి పెట్టినందుకు ఈరోజు వారికి పాలాభిషేకం చేయడం జరిగింది.
హరీశ్ రావు గారు మంత్రిగా ఉన్నప్పుడు శేఖర్రావుపేట మాటిన్ల కలిపి ఒక గ్రామ పంచాయతీ ఉండేది. అయితే ఈ గ్రామ పంచాయతీలో వీళ్ళు అన్నిటికీ కూడా శేఖర్రావుపేట నుండి మాటిన్ల పోతే కొద్దిగా ఇబ్బంది అయ్యేది. కాబట్టి ఆ ఇబ్బందిని దృష్టిలో పెట్టుకొని గ్రామ పంచాయతీకి అన్ని అర్హతలు ఉన్న శేఖర్రావుపేటను గ్రామ పంచాయతీ చేద్దామని చెప్పి అక్కడ మాటిన్ల మాజీ సర్పంచులు నారాయణ కానీ సత్తయ్య కానీ వాళ్ళందరూ సహకారం చేసి ఈ గ్రామ పంచాయతీ చేస్తేనే బాగుంటుందని చెప్పి హరీశ్ రావు గారి దృష్టికి తీసుకెళ్తే హరీశ్ రావు గారు దీన్ని గ్రామ పంచాయతీగా చేయడం జరిగింది. ఇది మన బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడే గ్రామ పంచాయతీ చేసినాం. అదేవిధంగా గ్రామ పంచాయతీ బిల్డింగ్ కానీ దీనికి సంబంధించిన గ్రామ పంచాయతీలో ఏమేమి సౌకర్యాలు కావాలనో అన్ని సౌకర్యాలు కూడా హరీశ్ రావు గారు సమకూరుస్తా అని చెప్పి మాట ఇచ్చిండ్రు. దాంట్లో భాగమే ఇవాళ గ్రామ పంచాయతీ బిల్డింగు. అదేవిధంగా ఇంకా రేపు భవిష్యత్తులో ఇంకా అవసరాలు అన్నీ కూడా ఉంటాయి. గ్రామ పంచాయతీగా ఏర్పడుతుంది కాబట్టి ప్రతి సౌకర్యాన్ని కూడా ఇక్కడ మేము ఇక్కడ హరీశ్ రావు గారి నాయకత్వంలో మండల నాయకులు అందరూ కూడా కలిసి, అదే గ్రామ నాయకులు మండల నాయకులు కలిసి ఇక్కడ అన్ని సౌకర్యాలు సమకూర్చే విధంగా చర్యలు తీసుకుంటాం.